ప్రార్థనలు పోగొట్టుకోకూడదు. ఎందుకంటే ఏ రోజు ఏం జరుగుతుందో తెలియదు. నువ్వు ఒక్క వారమే అనుకున్నావు అనుకో, ఆ వారమే దైవ కార్యం జరిగిద్ది, ఆ వారమే దేవుడు నీతో మాట్లాడతాడు, ఆ వారమే ప్రభువు నిన్ను దర్శించవచ్చు, ఆ వారమే నీకు స్వస్థత రావచ్చు, ఆ వారమే నువ్వు అనుకున్న ఆశీర్వాదం రావచ్చు. ప్రార్థన ఆబ్సెంట్ కాకూడదు. పనులుంటాయి చాలా. ప్రార్థన అయిపోయిన తరువాత మళ్ళీ వెళ్ళి మీ పనులు మీరు చేసుకోండి. ఒకవేళ ముందే పనులు ఉన్నాయి అనుకోండి, వారానికి ఒకరోజు ఒక గంట ముందు లేకండి. పనులు చేయొద్దని దేవుడు చెప్పటల్లా. పని సమయం పనిదే, దేవుని సమయం దేవునిదే. కైసరివి కైసరికి, దేవుని దేవునికి ఇవ్వాలి. మనం ఉద్యోగానికి ఇచ్చే టైం ఉద్యోగానికి ఇవ్వాలి, కుటుంబానికి ఇచ్చే టైం కుటుంబానికి ఇవ్వాలి, దేవునికి ఇచ్చే టైం దేవునికి ఇవ్వాలి. ఉద్యోగము చేసుకోవాలి, కుటుంబాన్ని చూసుకోవాలి, దేవుణ్ణి కూడా మర్చిపోకూడదు. అన్నీ కావాలి. మరి అందుకే కదా నీ జ్ఞానం ఇచ్చింది దేవుడు. నువ్వు ప్లాన్ చేసుకోవాలి. ఉట్టింటి వాటికి ప్లాన్ చేయటం కాదు. ప్రపంచంలో మేధావులు అందరూ కూడా ఈరోజు ప్రపంచాన్ని ఏళ్తున్నటువంటి పెద్ద పెద్ద వాళ్ళు దేవుణ్ణి నమ్మిన వాళ్ళే. ఈరోజు గూగుల్ వాళ్ళు కానీ, అమెజాన్ వాళ్ళు కానీ, వాట్సాప్ వాళ్ళు కానీ, ఈ మేటా వాళ్ళు కానీ, వీళ్ళందరూ ఎవరనుకున్నారు? అందరూ దేవుని బిడ్డలే. వాళ్ళకున్న టయాన్ని వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. దేవుని సమయం దేవునికి, పని సమయం పనికి, కుటుంబం సమయం కుటుంబానికి, ఆ రీతిగా వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. అందుకని నీ తెలివి ఉపయోగించు, నీ జ్ఞానాన్ని నువ్వు ఉపయోగించు.